నమస్తే, V News తెలంగాణకి స్వాగతం. కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో ఔటర్ రింగ్ రోడ్డు పై నుండి లారీ బోల్తా పడింది. మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో తెల్లవారుజామున ఔటర్ రింగ్ రోడ్డు పై నుండి లారీ పల్టీ కొట్టింది. యాదర్పల్లి గ్రామం ఎస్సీ కాలనీ వద్ద జరిగిన ప్రమాదంలో గుజరాత్ నుండి నెల్లూరుకు ప్రయాణిస్తున్న lorry A P three nine U B nine six double nine driver నిద్రపోవడంతో చోటు చేసుకున్న ప్రమాదం. డ్రైవర్ క్లీనర్లను సురక్షితంగా బయటకు తీసిన స్థానికులకు సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. గుజరాత్ నుండి నెల్లూరుకు టైల్స్ లోడ్ తో వెళ్తున్న లారీ ఔటర్ రింగ్ రోడ్డుపై శామీర్పేట వైపు నుండి ఘట్కేసర్ వైపు లారీ తెల్లవారుజామున జరిగిన ఈ ప్రమాదంలో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. గాయాలైన డ్రైవర్ సోహెల్, క్లీనర్ షాహిద్ పరిస్థితి విషమంగా ఉంది.
అది అమ్మినాడు అన్నది అవే వస్తాయి. అట్లా వచ్చి ఆయన సెటిల్మెంట్ చేసి ఈ ఈ ఈ పేరు వాళ్ళకి చేసిన వాని పేరు వీళ్ళకి క్లియర్ అయిపోయింది. ఇవాళ మళ్ళీ ఎవరైనా కొననీకి కూడా ఛాన్స్ లేదు. అసలే నేను అంటున్నా కదా, వాళ్ళు చేయలేము.
ఏ అని ఆయన ఆల్రెడీ ఏమో.
क्या नाम है आपका? हाँ? शायर। तुम ड्राइवर है, तुम क्लीनर है?
ఆయన అడుగు, ఆయన మంచిగా.
पिताजी का नाम?
खालिद.
खालिद। क्या उम्र है तुम्हारा? उम्र
Twenty
twenty.
twenty three.
तुम ड्राइवर है?
ओ था ड्राइवर.
तू क्लीनर तुम्हें?